రీసెంట్గా జరిగిన Air India Ahmedabad flight 171 tragedy ఏదైతే ఉందో అది చాలా బాధ బాధ కలిగించే విషయం. సో దాంట్లో ఎవరైతే చనిపోయారో వాళ్ళందరికీ ఒకసారి మనం చూస్తే ఎంతెంత insurance claim వస్తుందని ఆలోచిస్తే air india ఆల్రెడీ ఇప్పుడే అనౌన్స్ చేసింది. సో ఒక్కొక్క ఈచ్ ఫ్యామిలీకి 1 క్రోర్ రూపీస్ ఇస్తా అని చెప్పింది. అంతేకాకుండా ఇంటర్మ్ రిలీఫ్ ఆల్రెడీ చెప్పేసింది ఒక 25 ల్యాక్స్ అనేది. సో అంతేకాకుండా ఈ air india ఏం చేసిందంటే వాళ్ళు ఆల్రెడీ ఒక $120 మిలియన్కి ఇన్సూరెన్స్ చేస్తున్నారనమాట. సో దీన్ని ఈచ్ ఫ్యామిలీ పరంగా చూస్తే ఒక్కొక్క ఫ్యామిలీకి 1.8 క్రోర్ వస్తుందన్నమాట. సో ఈ విధంగా టోటల్గా చూస్తే ఈచ్ ఫ్యామిలీకి ఒక్కొక్క పర్సన్కి 3 క్రోర్స్ పై మాటే ఇన్సూరెన్స్ అనేది క్లెయిమ్ వస్తుంది. సో ఈ విధంగా అలాగే ఏదైతే air India $120 million claim చేసిందో ఇది వన్స్ సెటిల్ అయితే ఈ అమౌంట్ అనేది ఒక టోటల్ ఇండియాలోనే it is the largest aviation insurance settlement అనేది అవుతుందన్నమాట. సో ఇలాంటి టైంలో ఇలాంటిది మాట్లాడుకోవటం కరెక్ట్ కాదు, బాధ అనిపించేదే. బట్ ఏదైతే అమౌంట్ వస్తుందో ఆ అమౌంట్ ఆ ఫ్యామిలీలకి, లేదంటే వాళ్ళకి పిల్లలు ఉంటే ఆ పిల్లల యొక్క చదువులు నెరవేర్చడానికి, సో ఇవన్నీ యూజ్ అవుతాయి. సో అందుకు ఎవరన్నా మీకు తెలిసిన వాళ్ళు ఉన్నా కూడా, సో వాళ్ళకి ఆల్రెడీ ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ ఉంటారు కాబట్టి వాళ్ళు ఈజీగా క్లెయిమ్ చేసుకోగలుగుతారు. సో ఇంత అమౌంట్ అనేది వెళ్తుందన్నమాట. సో వాళ్ళ పిల్లలకి కానీ, వాళ్ళ ఎడ్యుకేషన్ పరంగా కానీ, వాళ్ళ ఫ్యామిలీలకి కానీ. సో ఈ విధంగా టాటా కూడా గ్రూపు ఆల్మోస్ట్ 1.25 crores announce చేసింది వాళ్ళ ఓన్ అమౌంట్. సో దాని తర్వాత అదే కాకుండా ఇన్సూరెన్స్ అమౌంట్ 1.85 క్రోర్స్ వస్తుంది. సో ఆల్మోస్ట్ 3 క్రోర్స్ పైనే వస్తుంది. బట్ ఇలాంటి టైంలో ఇది మాట్లాడటం కరెక్ట్ కాదు. బట్ అమౌంట్ ఉంటే కొంచెం వాళ్ళ ఫ్యామిలీకి మంచి జరుగుతుంది కాబట్టి వాళ్ళ ఫ్యామిలీలన్నీ కొంచెం ఈ ట్రాజడీ నుంచి బయటకు వచ్చేటట్టు మనం కూడా ప్రార్థిద్దాం.